ఎన్ని అక్కడ అమ్ముడవుతున్నాయో లిస్ట్ ఉంటుంది.
అవును. హ్మ్. బాటిల్స్.
ఈ లెక్కర్ ఇది, ఈ లెక్కర్ ఎంత, ఈ లెక్కర్ ఎంత.
అదే ఎన్ని బాటిల్స్ రోజుకి అమ్మారు? హ్మ్.
దాన్ని ఆ కంపెనీలోళ్ళు నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఎంత కావాలో అంత ఇస్తారు.
హ్మ్.
మామూలుగా మనం ఇప్పుడు మేము షాప్ నడిపేవాళ్ళం, మా నాన్న షాప్ నడిపేటప్పుడు ఈ కోడిగుడ్లోళ్ళు, లేకపోతే రొట్టెలోళ్ళు, లేకపోతే ఉల్లిపాయలోళ్ళు ఈ పట్టుకొచ్చేసి ఇన్ని కిలోలని ఇచ్చిపోతారు, సాయంత్రం డబ్బులు పట్టుకుపోతారు.
స హ్మ్. హ్మ్. అవును. చాక్లెట్లు, బిస్కెట్లు. అవును. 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 హ్మ్.
మద్యం దుకాణాలు అట్లా నడిపాడు అవుట్ సోర్సింగ్. దీనివలన automatic on the spot income కనపడేది.
హుహు.
అంటే ఇక్కడ ఇంకేమీ లేదు, సరుకు సో అండ్ సో బాటిల్, రేటు ఎంతకివ్వాలో ప్రభుత్వం డిసైడ్ చేసేసింది, ఎంతకు అమ్మాలో ప్రభుత్వం డిసైడ్ చేసేసింది.
డిసైడ్ చేస్తది. అవును. హ్మ్.
ఆ సరుకు ఎవడైతే కంపెనీ వాడు తెచ్చాడో ఆ సరుకు ఇచ్చేసేసి డబ్బులు పట్టుకెళ్ళిపోతున్నాడు వాడు ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్.
వాడికి లేట్ పేమెంట్ లేదు. మామూలుగా ఇదివరకు ఏం జరిగేదంటే ఇట్లాగ వచ్చినటువంటి డబ్బుల్ని ప్రభుత్వం దగ్గరకు వచ్చి ప్రభుత్వం చెల్లించేటప్పుడు వాళ్ళని సాగదీసేది, నెలల తరబడి లేట్ చేసేది, లేదా లంచాలు ఇచ్చి డబ్బులు తీసుకోవాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఆన్ the spot సరుకు తెచ్చారు, డబ్బులు పట్టుకుపోయారు.
క్యాష్.
నిన్న వంద సరుకు తెచ్చారు, వంద ఇచ్చారు, ఇవాళ ఇంకో వంద ఇచ్చాడు, నిన్నటి వంద డబ్బులు పట్టుకెళ్ళిపోయాడు.
హ్మ్. Cash to carry business అంతే బిజినెస్.
Cash to carry అంతే. దీంతో ఏమైపోయింది, ఎంత లాభం అన్నది ఏ రోజుకు ఆ రోజు ఉంది, అదంతా తీసుకెళ్లి బ్యాంకులో డిపాజిట్ చేసి అది గవర్నమెంట్ అకౌంట్లో కనబడతా వచ్చింది.
హుహు.
అదే పాతిక వేల కోట్ల ఏడాదికి jagan సంపాదించింది.
హుహు. హ్మ్. హ్మ్.
దాన్ని ఇక్కడ దొంగతనం అనినో లేకపోతే ఇదనినో చెప్పుకొచ్చారు.
అవును.
ఇప్పుడు ఏం చేయాలా, ఒక అకౌంట్ ఓపెన్ చేయాలా.
హ్మ్.
ఈ అకౌంట్లో ఈ ఎట్లా ఉంటుందంటే షాపు ఓనర్కి అయితే ప్రాబ్లం లేదు మీరు అన్నట్టు.
అవును. ఇప్పుడు అతే అవును.
ఇప్పుడు ఓ హోటలోడు, ప్రైవేట్ వాడు, అక్కడే మనకి బోర్డు వినబడతా ఉంటుంది, మనం క్యూఆర్ కోడ్ ఆన్ చేయగానే మీ డబ్బులు వచ్చింది.
కొట్టగానే వాళ్ళకి అంతే.
కొన్నిసార్లు అది రాలేదంటాం వాళ్ళు అంటారు, అన్నప్పుడు అక్కడ వాళ్ళకి మెసేజ్ వెళ్ళాల, ఇక్కడ తెలియదు, ఆ స్టేట్మెంట్ చెక్ చేసుకోవడం ఇది ఉంటుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్. అప్పుడు స్టేట్‌మెంట్ చెక్ చేసుకుంటారు. అవును.
కానీ దానివల్ల రెండు మూడు రోజులు ఆగే గొడవలు కూడా ఉంటాయి. కాకపోతే అక్కడ లోకల్ షాప్ అతనే కాబట్టి ప్రాబ్లం లేదు.
ఆ! హ్మ్. అవునవును.
ఇప్పుడు ఇక్కడ క్యూఆర్ కోడ్ దీనికి పెట్టారనుకోండి ప్రభుత్వం, దానికి డబ్బులు పడిపోయినట్టు మీ అకౌంట్లో
హ్మ్.